పొంగులేటి నిద్రపోకుండా వరంగల్ను అభివృద్ధి చేస్తున్నాడు. ఇంకా 4 ఏళ్లు రోజుకు 18 గంటలు పనిచేస్తా. వరంగల్ ప్రజా విజయోత్సవ సభలో cm revanth reddy. హన్మకొండ వేదికగా జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో cm revanth reddy తమ ఏడాది పాలనను ఏకరువు పెట్టారు. అన్ని పథకాలను అమలు చేస్తున్నామని, రైతు రుణమాఫీ రికార్డు స్థాయిలో జరిగిందంటూ చెప్పుకొచ్చారు. వచ్చే ఆదాయంలో వడ్డీలు కట్టుకుంటూ జీతాలు ఇచ్చుకుంటూ బండి ముందుకు సాగిస్తున్నామని పేర్కొన్నారు. మిగిలిన డబ్బులతో నెలనెలా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తున్నామని cm revanth reddy అన్నారు. తమ ప్రభుత్వం రావడంతో ఆడబిడ్డలకు స్వతంత్రం వచ్చిందని అన్నారు. 4 ఏళ్ల పాటు కడుపున పెట్టుకుని పని చేస్తామని అన్నారు. వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటిని తెగ పొగిడేశారు. ఇగో ఇది ఈయన కథ. ఏమంటున్నాడు, మిత్తిలకు పోయినాయి అంటున్నాడు కదా. ఇక చూడండి, కట్టే మిత్తిలు ఎంత తెలుసా? ఆయన చెప్పిందేమో 6,500 కోట్లు. ఏది జీతాలు పెన్షన్లు మిత్తిలకే 13,000 కోట్లు పోతున్నాయి, ఇలా మిత్తిలకే 6,500 కోట్లు పోతున్నాయి అని చెప్పేసి నేను ఆయన చెప్పిండు. ఆ మిత్తిలకు పోయే దాంట్లో కట్టే మిత్తి 2,134 కోట్లు మాత్రమే నెలకి, 2,134 కోట్లు మాత్రమే. ఇగో నెలకు 6,500 కోట్లు కడుతున్నామన్న cm revanth reddy. Congress party అధికారంలో వచ్చాక ఇప్పటిదాకా కట్టిన మిత్తి మొత్తము 11 నెలలు కట్టింది 21,346.2 కోట్లే. సో ఈ 11 నెలల్లో తెచ్చిన అప్పు ఎంత మరి? 83,000 కోట్లు అప్పు తెచ్చిండు. ఇంకా ఇవి కాకుండా కార్పొరేషన్ అప్పులు ఉన్నాయి. ఇంకా నాకు తెలిసి అవో 20-30 వేల కోట్లు ఉంటాయి. ఆ రెండు కలుపుకుంటే 1,00,000 కోట్లు దాటిపోయి ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన లెక్క ప్రకారం చెప్తాము. ఇగో ఇక్కడ కట్టిన మిత్తి ఎంత? 2,134 కోట్లు మిత్తి కడతా ఉన్నాడు ప్రతి నెల. కానీ చెప్పుకుంటుంది ఎంత? 6,500 కోట్లు మేము కడుతున్నామని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక్కసారి చెప్తా, రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారము పర్ మంత్ వచ్చేసి మన ఇన్కమ్ ఎంత? 18,500 కోట్లు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన లెక్క ప్రకారమే, మనం ఏమనొద్దు. సో ఇది ఈ 11 నెలల్లో ఈ 11 నెలల్లో ఎంత అయి ఉంటుంది ఒకసారి దీని లెక్కలేదా? ఎక్కడ పోయి క్యాలిక్యులేటర్ గిడగు. ఇక మరి ఎక్కడ పోయినాయో ఎవడు మింగిండో ఈ పైసలన్నీ కూడా చెప్పాలి మరి రేవంత్ రెడ్డి. ఎంత? 18,500 ఇంటూ 11 నెలలు 2,03,500 కోట్లు. 11 నెలలకు 2,03,500 కోట్ల ఆమ్దాని వచ్చింది మనకు, ఆమ్దాని వచ్చింది. ఈ 11 నెలల్లా తెచ్చినటువంటి అప్పెంత? 83,000 కోట్లు, 83,000 కోట్లు. సో మనకు వచ్చినటువంటి ఆదాయం ఇది, ఆదాయం ఇది అప్పు, తెచ్చినటువంటి అప్పు, తెచ్చినటువంటి అప్పు ఇది. సరే, ఈ రెండు కలుపుకుంటే ఎంత అయినా ఇవి? ఇంకా కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి. నాకు తెలిసి ఈ 11 నెలల్లో కార్పొరేషన్ లోన్లు కూడా ఇంచుమించుగా అటు ఇటుగా ఈజీగా ఒక 20,000 పైనే ఉంటాయి తప్ప తక్కువ అయితే ఏముండవు. సో ఇది కార్పొరేషన్ లోన్లకు సంబంధించినది. ఈ మొత్తం కలుపుకుంటే ఎంత అవుతున్నది? ఈ ఒక 2 లక్షలు, ఇది 1 లక్ష. ఎంత అవుతుంది? 3 లక్షలు, 3 లక్షలు, 3 లక్షల, 3,06,500 కోట్లు, 3,06,500 కోట్లు. ఒక్క నిమిషం మిత్రులారా, ఇది రెడ్ కలర్లో రాస్తా ఈ ఫిగర్ని. 3,06,500 కోట్లు ఇప్పటిదాకా మొత్తం వచ్చినటువంటి మన రాష్ట్రానికి ఉన్నటువంటి ఆదాయము అప్పు కలుపుకుంటే. సో ఏం చెప్తున్నారు, ఇందులోకి వెళ్ళి ఎంత కట్టిరయ్యా ఇల్లు, ఎంత కట్టిర్రు? 21,346, 21,346 కోట్లని అప్పు కింద కట్టిర్రు. ఇది వడ్డీ కింద, వడ్డీ కింద కట్టినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. ఇందులోకి వెళ్ళి తీసేస్తే ఎంత వస్తుంది బాబు? 3,06,500 మైనస్ 21,346 కోట్లు అంటే 2,85,000, 2,85,000 అంతేనా? 154 కోట్లు, 154 కోట్లు. ఎక్కడ పోయినా ఈ పశులన్నీ? 2,84,50154 కోట్లు. నువ్వు చెప్పినటువంటి అప్పులు ఓను, ఈ నువ్వు చెప్పినటువంటి మిత్తిలకు ఆ అప్పులకు మిత్తి ఓను ఇంత ఉంది. సరే, ఇందులోకి వెళ్ళి సగం నువ్వు చెప్తున్న దాని ప్రకారము ఈ ఉద్యోగుల జీతాలకు కావచ్చు, ఉద్యోగుల జీతాలు, ఈ పెన్షన్లు, సంక్షేమ కార్యక్రమాలు. ఇంకా నువ్వేం పెట్టలే సంక్షేమ కార్యక్రమాలకు, ఏం పెట్టలే. అదే కేసీఆర్ ఇచ్చిన 2000 పింఛనే ఇస్తున్నావు, అదే కళ్యాణ లక్ష్మి దిక్కు దివాన్ లేకుండా పోయింది. ఈ అన్నింట్లల్లా ఇలా సగం తీసేద్దాం. సగం తీసేస్తే ఎంత అవుతుంది?
142,
1,42
42, 577,
77
577.
577 కోట్లు. ఇవన్నీ నీ ఉద్యోగుల జీతాలకి ఇవన్నిటికీ పోయినాయి అనుకుందాం. మరి మిగతా 1,40,000 కోట్లు ఎక్కడ పోయినాయి? ఎవడు మింగిండు ఆ పైసలన్నీ? ఇప్పుడు నువ్వు చెప్తున్న లెక్క ప్రకారమే నెలకు 18,500 కోట్ల ఆమ్దాని వస్తే ఈ 11 నెలల్లో వచ్చినటువంటి ఆదాయము, ఈ 11 నెలల్లో వచ్చినటువంటి ఆదాయము 2,03,500 కోట్లు, తెచ్చినటువంటి అప్పు ఇంత, కార్పొరేషన్ల పేర్ల మీద అందాజాగా వచ్చినటువంటి యాన్ అండ్ యావరేజ్గా వచ్చినటువంటి అప్పు, తెచ్చినటువంటి అప్పు ఇంత, మొత్తం కలుపుకుంటే 3,06,500 కోట్లు అయింది ఇప్పుడు తెచ్చినటువంటి అప్పు ఆమ్దాని కలిపితే ఈ 11 నెలల్లో. సరే, ఇందులోకి వెళ్ళి మీరు గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కట్టామంటున్నారు కదా, ఆ మిత్తిల లెక్క కూడా తీసేద్దాం. 21,346 కోట్లు తీసేస్తే దాంట్లోకి వెళ్ళి ఇంకా మిగిలిందంత 2,85,154 కోట్లు. ఇది మొత్తం ఉన్నటువంటి డబ్బులు. మరి ఇందులోకి వెళ్ళి నువ్వు చెప్తున్నావు కదా ఉద్యోగుల జీతాలు కావచ్చు, పింఛన్లు కావచ్చు, ఈ కార్యక్రమాలన్నింటికి ఇలా సగం తీసేద్దాం. సగం కాకపోతే 2 లక్షలు తీసేద్దాం. 2 లక్షలు తీసేసినా కానీ, 1.5 లక్ష తీసేసినా కానీ ఇంకా 1 లక్ష ఉంటుంది.
ఈ 1,00,000 కోట్లు మరి ఎవడు మింగిండు? ఎక్కడ పోయినాయి? ఏమైంది? ఎవరి జేబులకు పోయినాయి? నువ్వు చెప్తున్నటువంటి ఆదాయం లెక్క ప్రకారం చూసుకున్నా కానీ ఇంకా 1,40,000 కోట్లు కావాలి కదా, మరి ఎక్కడ పోయినాయి ఆ పైసలన్నీ? ఎవడు మింగిండు? ఎవరి జేబులకు పోయినాయి? 100% ఈ congress మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, వీళ్ళ జేబులకే పోయినాయి ఈ పైసలన్నీ కూడా. ఎక్కడ పోయినాయి? తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. మనం ఏం దొంగ లెక్కలు చెప్తలేము ఈడ. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి లెక్కల ప్రకారమే, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి లెక్కల ప్రకారమే 18,500 కోట్లు నెలకు ఆదాయం వస్తే ఈ 11 నెలల్లో మనకు వచ్చినటువంటి ఆదాయం రాష్ట్రం నుంచి 2,03,500 కోట్లు, తెచ్చినటువంటి అప్పు 1,00,000 కోట్లు, అవి ఇవి కలుపుకుంటే 3,00,006 కోట్లు అవుతున్నాయి, 6,000 కోట్లు. దీంట్లోకి వెళ్ళి గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పు 24,000 కోట్లు తీసి 21,000 కోట్లు తీసేస్తే మిగతా ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఉద్యోగులకు జీతాలు, ఆ వడ్డీలు ఇవన్నీ ఇవ్వంగా అన్ని ఇయ్యంగా కూడా దాదాపు ఒక లక్ష లక్షన్నర కోట్లు మిగులుతాయి. ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఎవడు మింగిండా ఆ పైసలన్నీ? రేవంత్ రెడ్డి మింగిండా? భట్టి విక్రమార్క మింగిండా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మింగిండా? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మింగిండా? చాలా ముఖ్యమైన మంత్రి ఆయన. ఆయనకు పెద్ద పెద్ద కంపెనీలు, కాంట్రాక్టులు కూడా ఉంటాయి. ఆయన రాగానే రైతు బంధు పైసలు కూడా మింగిండు అని చెప్పేసి ఆయన మీద రకరకాల వార్తలు కూడా వచ్చినాయి. మరి ఎవరు మింగిరి ఈ పైసలన్నీ? ఎక్కడ పోయినాయి? సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పాలి. చెప్పాలి దీనికి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ, ఏడికెళ్ళి పోయినాయి అనేది. ఇగో 18,000 కోట్ల ఆదాయం వస్తుంది నెలకి అని చెప్తున్నాడు.